అందరికీ హాయ్. ఈరోజు స్పెషల్ మన సోల్జర్ దుర్గాది birthday 22/2025. So happy happy birthday మామ.
Thank you, thank you. And చాలామంది మనకి విష్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.
చెప్పు మామ, ఎట్లా లాస్ట్ ఇయర్ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నావు నీ బర్త్డే?
ఈ ఇయర్ అలా సెలబ్రేట్, ఈ ఇయర్ అయితే సెలబ్రేషన్ అయితే ఏమీ లేదు.
ఓకే.
ఎందుకంటే డ్యూటీలో ఉన్నాం కాబట్టి ఇంకా సెలబ్రేషన్ అలాంటివి అయితే ఏమీ లేదు, ఆ విషయం తెలిసిందే.
అవును, కుదరలేదు అసలు ఈసారి మనకి అసలు.
అయితే ఇంకా లాస్ట్ ఇయర్ అయితే మాత్రం లీవ్లో ఉండడం వల్ల చాలా బాగా జరిగింది.
లాస్ట్ ఇయర్ ఏమేమి చేసావు అంటే?
లాస్ట్ ఇయర్ నేను ఒక 2 ఓల్డేజ్ హోమ్స్కి నేను ఫుడ్ డొనేట్ చేశాను. అంటే ఫుడ్ మేమే ఓన్గా ప్రిపేర్ చేసి తీసుకెళ్ళి వాళ్ళకి
ఏది అది అది లంచ్ బాక్స్ లాగా నేను చూసా.
లంచ్ అవి సపరేట్గా, అవి ఒక 25 మెంబర్స్ వరకు సపరేట్గా మేము సైతం సమాజం కోసం టీం అనేది మనకు అనకాపల్లి ఉన్నారు.
ఓకే ఓకే, అది కాకుండా ఓకే ఓకే
వాళ్ళ ఆధ్వర్యంలో మనకి వాళ్ళే మొత్తం తయారు చేయించారు దగ్గరుండి చేయించి వెళ్ళి మేము ఫుడ్ ఆల్రెడీ రోడ్ సైడ్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఫుడ్ డొనేట్ చేయడం జరిగింది.
ఓకే
యాక్చువల్లీ కోరిక ఏంటంటే నాకు ఎప్పటి నుంచో ఉంది, అది ఇప్పటి నుంచి కాదు, దగ్గర దగ్గర నాకు ఏదో చేయాలి.
ఓకే ఓకే. అంటే ఏదో చెయ్యాలి అంటే మనం మనలా కాకుండా ఏదో చేయాలి సమాజానికి.
నాకు చాలా అంటే ఈ ఇన్స్టాగ్రామ్లో రీల్స్, నెక్స్ట్ యూట్యూబ్లో రీల్స్ చూసి నేను ఎక్కువ మోటివేట్ అయ్యేవాడిని.
ఓకే
సో ఎప్పుడన్నా ఏదన్నా మనం కూడా ఇలా చేద్దామంటే ఒకనొక టైంలో అమౌంట్ అది ఉండేది కాదు, ఫినాన్షియల్గా ఏమీ సపోర్ట్ లేదు, మనకి ఇన్కమ్ ఏమీ లేదు.
ఓకే,
సో మనమేమి మరో నలుగురికి ఏం పెడతాము అని ఒక్కనొక టైంలో ఉండేది. బట్ ఆఫ్టర్ జాబ్ వచ్చిన తర్వాత సో వాటన్నిటికీ నేను కొంచెం సమాధానం చెప్పగలిగాను.
కొంచెం సమాధానం అయితే చెప్పగలిగావు. ఓకే
బట్ కొంచెం మారింది, తీరు మారింది, లైఫ్ మారింది, లైఫ్ స్టైల్ మార్చాలి.
ఓకే, లైఫ్ స్టైల్ మార్చేసావు.
ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఇంకా ఒకటే కాదు కదా,
పేదోడిగా పుట్టడం మన తప్పు కాదు, కానీ చనిపోవడం మాత్రం మన తప్పే.
మన తప్పు కాదు. సో అలా ఏంటంటే చెయ్యాలి అన్న టైంలో అమౌంట్ లేదు. బట్ ఇప్పుడు నా దగ్గర అంతో కొంత నెలకు కొంచెం శాలరీ వస్తుంది. ఆ శాలరీతో కొంచెం నేను ఇలా చేస్తున్నాను. కొన్ని డబ్బులతోటి ఆ రోజు నేను ఇంటికాడే నా అదే ఎక్కడో హోటల్లో వండించే కంటే ఎందుకు అలా ఫీల్ ఉండదని చెప్పేసి నేనే స్వయంగా కాయగూరలు, నెక్స్ట్ చికెను, బిర్యానీ కావాల్సిన సామాన్లు అన్నీ ఓన్గా కొనుక్కొని తీసుకొచ్చి అమ్మ అన్నయ్య అందరం కలిసి, తమ్ముడు పిన్ని వాళ్ళు ఉంటే వాళ్ళందరం కలిసి ప్రిపేర్ చేసి ఆ రోజు మేము ఓల్డేజ్ హోమ్ మా ఊరు దగ్గరలో ఉంది రోలుగుంట అని చెప్పేసి.
నీ మనస్సాక్షిగా నీ మనస్ఫూర్తిగా చేసావు. ఓకే,
సో అక్కడ ఒక 30 నుంచి 35 మెంబర్స్ 40 మెంబర్స్ ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు.
అంటే ఊరికే డబ్బులు వేస్ట్ చేసి పార్టీలు ఇవన్నీ ఇచ్చిన దానికంటే ఒక నలుగురు కడుపు నింపితే బాగుంటుంది అనే ఆలోచన నీకు ఎప్పటి నుంచో ఉంది.
ఎస్, ఎప్పటి నుంచో ఉంది.
కానీ జాబ్ వచ్చిన తర్వాత దాన్ని అప్లై చేసినావు.
సో అప్లై చేసినాం మరి, ఎందుకంటే మనం ఇంట్లో అడిగి చేయడం కరెక్ట్ కాదు.
ఓకే
సో మనం కష్టపడిన డబ్బులతో మనం చేస్తున్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఓకే,
అంటే చాలా వరకు నేను రీల్స్ చేసి యూట్యూబ్లో, ఇన్స్టాలో కూడా నేను అప్లోడ్ చేశాను. ఆ టైంలోని ఫుల్ వీడియో చేయలేదు, అంత నాలెడ్జ్ లేదు యూట్యూబ్లో ఫుల్ వీడియో చేసి పెడతాం అని చెప్పేసి.
ఓకే ఓకే. అప్పుడు అంత మనకు ఇంట్రెస్ట్ లేదు, అంత లేదు.
నేను ఎందుకు చేశాను అంటే అలాంటి వీడియోస్ చూసి నేను ఇన్స్పైర్డ్ అయ్యాను.
ఇన్స్పైర్ చేసావు. ఓకే
సో నన్ను చూసి ఒక నలుగురు ఇన్స్పైర్ అవ్వాలని చెప్పేసి.
ఓకే.
అండ్ అలానే ఒక ఫ్రెండ్ బర్త్డే చేశాను, అయిపోయింది. ఒక నెక్స్ట్ డే నేను టెంపుల్కి ఎక్కడికి వెళ్తే ఫ్రెండ్ ఒకటి కలిశారు. కలిసి నేను చాలా వరకు నా బర్త్డేస్ ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, అక్కడికి వెళ్ళాలి, ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇలా ఇవ్వాలి అని అనుకున్నాను.
ఓకే ఓకే.
బట్ నేను నీ వీడియో చూశాక నెక్స్ట్ టైం నేను కూడా ఇలానే సెలబ్రేట్ చేసుకోవాలి, ఖచ్చితంగా నేను కూడా ఇలాంటి ఒక సోషల్ అవేర్నెస్ చేయాలి అని చెప్పేసి అనేసరికి నాకు అసలు ఆ హ్యాపీనెస్ అయితే మాత్రం తోపు హైప్
ఓకే. చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఎన్ని కోట్లు పెట్టినా కానీ ఆ హ్యాపీనెస్ అనేది రాదు.
రాదు. ఎప్పుడే ఇప్పుడు శ్రీకృష్ణుడు మహాభారతంలో ఒక విషయం చెప్తాడు.
ఓకే
ఒక ఫార్మింగ్ చేస్తాడు బాగా, ఒక రైతు చేస్తూ ఉంటే అతను నాగల దున్నలేక పోతూ ఉంటే శ్రీకృష్ణుడు నెక్స్ట్ అర్జునుడు వెళ్ళి ఆ నాగల దున్ని మొత్తం రోజంతా అక్కడ కష్టపడి చేస్తూ ఉంటారు.
ఓకే ఓకే ఓకే.
అర్జునుడు అంటాడు, అమ్మ కృష్ణ చాలా తేలిగ్గా ఉంది, శ్రమించడం వల్ల చాలా తేలిగ్గా ఉంది, శ్రమ చేశాం కదా అని అంటాడు. శ్రీకృష్ణుడు అంటాడు, పార్థ నువ్వు శ్రమించలేదు, నువ్వు సహాయం చేసావు.
ఓకే.
సో నువ్వు సహాయం చేసే కనుక నీకు తేలిగ్గా ఉంది. ఆ వీడియో నిజంగా అంతే 100% మనం ఒక్కరి మంచి కోరుకుంటే 100% ఆ మంచిలో మనకి వస్తుంది.
మనం మంచి చేస్తే మనకి మంచి జరుగుతుంది. 100% ఫస్ట్ మనకే జరిగిద్ది.
ఒకరి చెడ్డ కోరుకున్నామా ఫస్ట్ మనకి రివర్స్ కొట్టేస్తుంది.
<laughs> ఓకే.
సో ఏంటంటే నాకు మహాభారతం నుంచి నేను చాలా నాకు బాగా ఇష్టం ఆ డైలాగ్.
చెప్తా ఉంటావు, నాకు కూడా తెలుసు <laughs>
తెలుసు కదా మీకు అది నేను బ్రదర్కి చాలాసార్లు చెప్పాను.
చెప్తా ఉంటాడు.
అక్కడ అంటాడు అర్జునుడు, నేను శ్రమించాను కాబట్టి, నేను శ్రమించాను, సో నాకు కొంచెం తేలిగ్గా ఉంది, కొంచెం ఫీల్ బాగుందంటే, నువ్వు శ్రమించలేదు పార్థ, ఆ పెద్ద ఆయనకి నువ్వు సహాయం చేసావు అంటాడు. నాకు ఆటోమేటిక్గా అమ్మ బాబే.
గూస్ బంప్స్ వచ్చినాయి.
సో అలా ఏంటంటే అప్పుడప్పుడు ఇలాంటి సోషల్ అవేర్నెస్లో పాల్గొనాలి అని అనుకున్నాను.
ఓకే.
ఆ రోజు చెప్పాను మళ్ళీ చేయాలి అని, బట్ ఈసారి లీవ్ దొరకలేదు, చేయడానికి లేదు.
ఓకే.
పోనీ ఇంటికి అమౌంట్ పంపిస్తే చేస్తారు, అలా మనకి చేసే టీం ఉన్నాయి. బట్ అది ఫీల్ అనేది ఫుల్ఫిల్ అవ్వదు,
అది ఎలా ఉంటుందంటే అది నువ్వు ఉన్నది వేరే ఉంటుంది, నువ్వు లేనిది వేరే ఉంటుంది.
అందుకని ఆ ఫీల్ అనేది ఫుల్ఫిల్ అవ్వదు. సో ఖచ్చితంగా చేద్దాము, ఒకవేళ వెళ్తే ఏదో ఒక రోజు చూసుకొని.
సో నీ ఉద్దేశంలో ఏంటంటే పలానా బర్త్డేకే చేయాలనే కాన్సెప్ట్ అయితే నీ దగ్గర లేదు.
లేదు, ఇయర్లో ఏదో ఒక రోజు 365 డేస్లో వన్ డే, అప్పుడు 365 డేస్లో వన్ డే అలాంటి ఒక సోషల్ అవేర్నెస్లో పార్టిసిపేట్ చేయాలి, ఒక నలుగురికి హెల్ప్ చేయాలి, ఒక 10 మందికి భోజనం పెట్టాలి ఒక రోజు.
అదే నువ్వు ఎప్పుడు నీకెప్పుడు వీలుంటే అప్పుడు ఖచ్చితంగా.
అదే కాన్సెప్ట్.
లాస్ట్ ఇయర్ జరిగిపోయింది. ఈ ఇయర్ కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు నేను అది చేస్తాను.
నాకైతే చాలా చాలా మోటివేషన్ అనిపించింది మన మామ దుర్గా చెప్పినట్టు. ఎందుకంటే ఫుడ్ ఈ రోజులలో చాలా మంది చూడండి మీరు ఫుడ్ వేస్ట్ చేస్తూ ఉంటారు. సో ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్, మనకు వేస్టేజ్ అవ్వచ్చు. సో కొంతమందికి అది అస్సలు లేని వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. దాని గురించి మామ ఎక్స్ప్లెయిన్ చేసిండు. సో ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫుడ్ లేని వాళ్ళు చాలా మంది రోడ్ల మీద పడుకొని ఉంటారు, చెద్దర్లు ఉండవు, సో తినడానికి తిండి ఉండదు. సో అలాంటి మీరు ఫుడ్ don't waste ఈ ఫుడ్. ఫుడ్ అనేది చాలా అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. సో దాని గురించి గొప్పగా తనకు వీలైనంతలో తను చేశాడు. ఎప్పటి నుంచో థాట్ ఉంది, చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి కూడా ఇలాంటి చేయాలి అంటే అమౌంట్ లేదు, మరి ఏం చేస్తాం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, కొంచెం ఇబ్బందులు, సో ఇంకా అలాగే బతికిపోయాం.
మధ్యతరగతి కుటుంబాలు.
బట్ కొంచెం మనం ఒక రోజు మనకంటూ ఒక రోజు చెప్పుకోవడానికి ఒక రోజు ఉండాలి అని నేను లాస్ట్ ఇయరే చెప్పాను.
ఖచ్చితంగా.
మళ్ళీ ఇలాంటి సోషల్ అవేర్నెస్ మళ్ళీ మళ్ళీ ప్రతి ఇయర్ నేను కంటిన్యూ చేస్తానని. ఖచ్చితంగా నేను ఇప్పుడు ఒకవేళ మళ్ళీ నాకు ఈ ఇయర్లో వీలవుతుంది, ఏదో ఒక రోజు వీలవుతుంది. సో నేను డెఫినెట్లీ నేను ఈ ఇయర్ కూడా చేస్తాను సెలబ్రేట్.
సో నా తరపు నుంచి అయితే ఒక రిక్వెస్ట్ దుర్గాకి, మామ నువ్వు ఖచ్చితంగా ఇలాంటి హెల్పింగ్ నేచర్ చేసే కార్యక్రమంలో మీ అందరం నీకు సపోర్ట్గా ఉంటాం. ఖచ్చితంగా నువ్వు ముందుకు వెళ్ళాలి.
Thank you so much.
నువ్వు చేస్తే అది జనాల్లోకి చాలా తొందరగా వెళ్తుంది. సో చాలా మంది మోటివేట్ అవుతారు, చాలా మందికి ఇలాంటి బాధ అనేది ఉండదని నేను అనుకుంటున్నా. సో నా తరపు నుంచి, మన యూట్యూబ్ ఛానల్, సో మన సబ్స్క్రైబర్ నుంచి, అందరి నుంచి, సో నా రిక్వెస్ట్ ఏంటంటే నువ్వు ఖచ్చితంగా చేయి, నీ వెనక మేము ఉన్నాం. ఎలాంటి
ఖచ్చితంగా ఈసారి మనం ఎలాంటి ఏమైనా చేసినట్లయితే ఖచ్చితంగా మనం ఫుల్ వీడియోస్ అయితే చేద్దాము. నాకు చిన్నప్పటి నుంచి కూడా మేము ఎప్పుడు బర్త్డేస్ ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోలేదు. కానీ ఒకనొక ఏజ్ వచ్చాక నాకు ఫ్రెండ్స్ సెలబ్రేట్ చేసేవాళ్ళు. డిగ్రీ నుంచి అనుకుంటా, డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి, అంటే 2016 ఆ టైం నుంచి కూడా నైట్కి 12 గంటలకు కేక్ కట్ చేయడం, నెక్స్ట్ అలా కంటిన్యూస్గా ఒక 5-6 years, 5 years celebration చేసేవాళ్ళు. బట్ చిన్నప్పటి నుంచి అయితే బర్త్డేస్ అయితే జరుపుకోవడం అనేది చాలా తక్కువ. అండ్ నెక్స్ట్ ఒకప్పుడు బర్త్డే అంటే ఏదో ఒక చాలా మంది స్పెషల్ స్పెషల్ డే అన్నట్టు ఉంటారు. బట్ మనకి అలా అయితే ఎప్పుడూ లేదు.
అలాంటిదే లేదు, మన 90s వాళ్ళకి లేదు,
<laughs> 90s వాళ్ళకి లేదు అంటే ఉన్నారు కొంతమంది చేసుకుంటారు,
మనం పట్టించుకోం. ముఖ్యంగా సోల్జర్, బీయింగ్ ఏ సోల్జర్ తో బాధ్యతలు అనేది వేరే ఉంటుంది,
సో వేరే ఉంటుంది. సెలబ్రేషన్ అయితే ఇంకంత ఏమీ లేదు. ఏజ్ పెరుగుతుందన్న విషయం మనకు చిన్నప్పుడు తెలియదు. నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి 1 ఇయర్ పెరిగిపోతున్నా, నెక్స్ట్ ఇయర్ వచ్చేసి నెక్స్ట్ క్లాస్కి వెళ్తున్నా, నెక్స్ట్ క్లాస్కి వెళ్తున్నా, అలా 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 అయిపోతూ డిగ్రీకి వచ్చేసి డిగ్రీ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు అర్థమైంది చదువు ఎంత సూపర్ అసలు.
అప్పుడు మంచిగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు
కాలేజ్ డేస్ కానీ స్కూల్ డేస్ కానీ చాలా మోర్ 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 లైఫ్ అనేది ఎంజాయ్ అంతా కూడా అక్కడే అప్పుడే ఉంటుంది, తర్వాత ఏం ఉండదు అంత.
అసలు మామూలుగా ఉండదు కదా, నువ్వు నీలాగా ఉండగలుగుతావు.
అది పాయింట్ కరెక్ట్. మనం మనలా ఉండాలంటే అది చైల్డ్హుడ్.
చైల్డ్హుడ్
తర్వాత ఆటోమేటిక్గా పెద్ద అయిన తర్వాత ఈ కోపాలు, ప్రేమలు, ద్వేషాలు, బాధ్యతలు ఇవన్నీ వస్తాయి.
బాధ్యతలు.
బట్ ఇప్పుడు కూడా ఏ ఇయర్ మారుతుందంటే బాధ్యతలు పెరుగుతాయి, నువ్వు ఇంట్లో బరువు కూడా పెరుగుతుందని అర్థం.
ఖచ్చితంగా.
సో ఇంతే.
సో మనోడు కొంచెం ఈ రోజు సెలబ్రేషన్ చేద్దాం అనుకున్నా కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో కరెక్ట్ గా ఇక్కడ లేదు. సో నాకు కూడా కొంచెం అయితే చేయాలని ఉంది గట్టిగా.
లేదు ఇక్కడ జంగిల్లో ఉన్నాము, అలాంటివి ఏమీ లేవు.
కాకపోతే ఇక్కడ ఇప్పుడున్న situation లో లేదు.
ఎందుకు చెప్పి ఇవన్నీ మనం చిన్నపిల్లలం కాదు, ఫస్ట్ బర్త్డే చేసుకుందాం సెకండ్ బర్త్డే చేసుకుందాం అనడానికి. ఓకేనా? ఇంకా అంతే భయ్యా. సో విష్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, అడ్వాన్స్గా విష్ చేశారు కదా వాళ్ళందరికీ కూడా thank you so much. మరి ఇంతలా గుర్తుపెట్టుకుని ఎలా అసలు ఏంటి ఈ ప్రేమ, thank you చాలా మందికి.
సో అంతే.
సో ఈ ఇయర్ ఖచ్చితంగా ఇలాంటి సోషల్ అవేర్నెస్లో ఒకటి మళ్ళీ చేస్తాను. సో మీకు ఒకవేళ ఏమైనా థాట్ ఉంటే కింద కామెంట్ చేయండి, ఇలా చేయండి అన్న ఇలా చేయండి అంటే నేను ఖచ్చితంగా అలానే చేస్తాను మీరు చెప్పినట్టు. సో ఈ సజెషన్ మాత్రం మిమ్మల్ని నేను ఫాలో అవుతాను. ఈ ఇయర్ ఏం చేద్దాము, ఒకవేళ లీవ్కి వెళ్ళినప్పుడు, లీవ్కి వెళ్ళిన తర్వాత ఫుడ్ డొనేట్ చేద్దామా లేకపోతే ఏమన్నా సమ్ మీరేం చెప్తే చేద్దాం, కింద కామెంట్ చేయండి. ఓకేనా?
ఇక నేను ఒకటే చెప్తున్నాను, మామకైతే ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఎక్కడున్నా ఎలా ఉన్నా ఎక్కడ ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా సో చిల్లుగుండు, నువ్వు నీలాగుండు, నలుగురికి మోటివేషన్ ఇన్స్పిరేషన్ నువ్వు. సో ఎప్పుడు ఇలాగే అందరినీ ప్రోత్సహిస్తూ అలాగే ముందుకెళ్ళు, ఇంకా మంచిగా వెళ్ళి ఒక మంచి పొజిషన్లో ఉండాలని ఒక ఫ్రెండ్గా నేను అనుకుంటున్నాను. హ్యాపీ హ్యాపీ బర్త్డే మామ.
Thank you, thank you, thank you so much. Love you, love you, love you. And next మీకు కూడా thank you so much wish చేసిన ప్రతి ఒక్కరికి. అండ్ మీరు పర్సనల్గా నన్ను ఏమైనా క్వశ్చన్స్ అడగాలంటే అడగొచ్చు, మనం ఒక ఫుల్ వీడియో చేద్దాము. అండ్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మళ్ళీ thank you, thank you, thank you, thank you so much. ఒక చిన్న కామెంట్ పెట్టండి హ్యాపీ బర్త్డే అని, అదే నాకు Blessings.
Blessings.
So thank you.
జై హింద్.
జై హింద్.